గురుకుల పాఠశాలలో మరణ మృదంగం మ్రోగుతూ ఉంటే ప్రభుత్వానికి దున్నపోతు మీద వాన పడుతుంది మాజీ ఎమ్మెల్యే balka suman విమర్శించారు. విద్యార్థుల సమస్యలు చెప్పుకునే ప్రయత్నం చేస్తే వాళ్ల నోరు మూయిస్తున్నారని పేర్కొన్నారు. revanth reddy నయాదేశ్ముఖులా వ్యవహరిస్తున్నారంటూ ఆరోపించారు. kcr ఆనవాళ్లు చెరిపేసే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. వ్యక్తులు వ్యవస్థల పట్ల దుర్మార్గమైన వైఖరితో ముందుకు పోతున్నారని ఆయన విమర్శించారు. revanth reddy ఫ్యూడల్ భావజాలంతో రాష్ట్రాన్ని రావణ కాష్టంగా చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. చిత్తశుద్ధి ఉంటే సీఎం revanth reddy వారానికి ఒకసారి హాస్టళ్లను సందర్శించాలని balka suman సూచించారు.
బలహీన దళిత గిరిజన మైనారిటీ వర్గాలకు వెయ్యికి పైగా గురుకులాలు పెట్టి లక్షలాది మంది పిల్లల్ని ప్రయోజకులను చేసి లక్షలాది కుటుంబాల జీవితాల్లో kcr గారి ప్రభుత్వం వెలుగులు నింపితే నయా దేశ్ముఖ్ అయినటువంటి revanth reddy ఆధిపత్య పెత్తందారి భావజాలంతో ఈ ఎస్సీ పిల్లలు చదువుకోవడం ఏంది, ఈ ఎస్సీ పిల్లలు పైలట్లు కావడం ఏంది, ఈ బీసీ పిల్లలు చదువుకోవడం ఏంది, ఈ బీసీ పిల్లలు ఎన్ఐటీలో ఐఐటీలో వీళ్ళకి సీట్లు రావడం ఏంది, ఈ ఎస్టీ పిల్లలు చదువుకోవడం ఏంది, వీళ్ళు ఎవరెస్ట్ శిఖరం ఎక్కడం ఏంది అనేటటువంటి ఒక ఫ్యూడలిస్టిక్ అప్రోచ్తోని పెత్తందారి ఆధిపత్య భావజాలంతో revanth reddy అనేటటువంటి నయా దేశ్ముఖ్ మొత్తం ఈ వ్యవస్థను విధ్వంసం చేయాలని కంకణం కట్టుకున్నాడు. దాంట్లో భాగమే సంవత్సర కాలం పాటు యాభై మూడు మంది పిల్లలు చనిపోయినా, ఫుడ్ పాయిజన్ సంఘటనలు జరిగి వేలాది మంది పిల్లలు ఇబ్బందులు పడ్డా, అసౌకర్యాలతోని అక్కడ వసతులు సరిగ్గా లేక, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రోత్సాహం లేక.